WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ Sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
గురుగారు, రేపు రాబోతున్న amavasya ప్రత్యేకత చెప్పండి. అలాగే amavasya రోజు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు amavasya విశిష్టత, ఇవన్నీ చెప్పండి గురుగారు.
నాన్న, మార్గశిర మాసం ఇందాక చెప్పుకున్నాం మనం.
మార్గశిర మాసం. అవును.
మాసానా మార్గశీర్షోహం అనేటువంటి కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి దివ్యమైనటువంటి వాక్కులతో మార్గశిర మాసమే ఆయన అని చెప్పి చెప్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ నాది, ఇది నేనే, ఈ మాసమే నేను అని చెప్తున్నారు.
అవును. అవును.
అలాంటిది గీతా జయంతి ఇవాళ, దత్త జయంతి ఈ నెలలోనే వస్తుంది. అలాగే ఇంకా ఇంకా భైరవాష్టమి అనుకోవచ్చు, కాలాష్టమి అనుకోవచ్చు, లేదంటే సంకష్టహర చతుర్థి అనుకోవచ్చు, మహాశివరాత్రి అనుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడాను దీంట్లోనే వస్తాయి.
అవును, ఉన్నాయి.
మార్గశిర గురువార లక్ష్మీదేవి పూజలు కూడా దీంట్లోనే వస్తాయి. అంటే మార్గశిర మాసం కార్తీక మాసానికి సమానం అని కూడా చెప్పను, దానికంటే ఒక మెట్టు ఎక్కువ అని చెప్తా.
ఎక్కువే.
ఎక్కువ అక్కడ వాతావరణాన్ని బట్టి జనాలు ఎక్కువగా దాన్ని అనుసరిస్తున్నారు. కానీ ధనుర్మాసం కూడా దాదాపుగా ఇప్పుడు ఈ మార్గశిర మాసంలోనే వస్తుంది మనకి. సూర్య భగవానుడు ఒక నెలలో ఒక రాశిలో ఉంటారు నాన్న. ఒక నెల ఒక రాశి, పన్నెండు నెలలు పన్నెండు రాశులు మనకి, అవునా? ఇక్కడ ముఖ్యంగా వృశ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి సూర్య భగవానుడు మారుతాడు. ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే ధనస్సు రాశిలోకి మారుతాడో ఆ మాసాన్ని ధనుర్మాసం అంటారు. అంతేకాకుండా విష్ణుమూర్తికి పరమ ప్రీతికరమైనటువంటి మాసం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ నేనని చెప్తున్నాడు. అట్లానే ఏ వైష్ణవ ఆలయాల్లో అయినా సరే కిక్కిరిసిపోయేటువంటి జనం ఉండేటువంటి రోజులు మార్గళి మాసం, అంటే మార్గశిర మాసం, దీంట్లో ధనుర్మాసం రావడం అనేటువంటిది దాదాపు డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అదే నిలబెట్టడం అంటాం కదా మనం, ముగ్గులు వేయటం ఇవన్నీ స్టార్ట్ చేస్తాం కదా ధనుర్మాసం, గొబ్బెమ్మలు పెట్టడం ఇంత స్టార్ట్ చేస్తాం కదా.
నెలగంటు పెట్టడం. అవును, పండగ మొదలైపోయినట్టే. అవును గురుగారు.
సంక్రాంతి వరకు పద్నాలుగు, సంక్రాంతి పద్నాలుగు వస్తుంది, జనవరి పద్నాలుగు, the one month.
అవును, వన్ మంత్.
ఈ ధనుర్మాసం మొత్తం కూడాను ధనస్సు రాశిలో ఎప్పుడైతే సూర్య భగవానుడు ఉంటాడో, సూర్య భగవానుడు మనం గ్రహాలు కూడా ఏం చెప్తుంటాం, ఆత్మకారకుడు అని చెప్తూ ఉంటాం, అవునా? ఎప్పుడైతే ధనస్సు రాశిలో సూర్య భగవానుడు ఉంటాడో అక్కడ చేసేటువంటి పితృకార్యాలకి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇక్కడ మకర రాశి, ధనస్సు రాశి రెండు కూడాను పితృకార్యాలకు చాలా విశేషమైనటువంటిది. మరి మకర సంక్రాంతి, సంక్రాంతి రోజు కూడా పెద్దలకే పూజ చేస్తాం మనం, అవునా?
అవును అవును.
ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సూర్య భగవానుడు రావడమే కేవలం. అంటే అక్కడి నుంచి కాల గమనం మారిపోతూ ఉంటుంది మనకి, ఎండాకాలం ఇవన్నీ ప్రారంభమవుతుంటే నిదానంగా, అవునా?
అవును, ప్రారంభమవుతుంది
ఇక్కడ ఇంతవరకు కూడాను తొందరగా మనకి మొత్తం పొద్దుగుగిపోతుంది, చీకటి పడిపోతుంది.
శీతాకాలం కాబట్టి.
అక్కడి నుంచి ఏమవుతుంది, నిదానంగా ఆయన ఉత్తరాయణంలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి సూర్య భగవానుడు ఆ తొందరగా చీకటి పట్టడం అనేది జరగదు, నిదానంగా చీకటి పట్టడం అనేది జరుగుతుంటుంది.
ప్రకృతిలో మార్పులు.
కాలగమనం, ప్రకృతిలో మార్పు.
మార్పు.
అంత గొప్ప రోజులు ఈ ధనుర్మాసం.
అవును
ధనుర్మాసంలో చూడండి, ఏ విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళినా వైష్ణవాలయానికి వెళ్ళినా తెల్లవారుజామున నాలుగు గంటలకి తిరుప్పావై అని చెప్పి చదువుతారు చక్కగా వైష్ణవులు.
అవును గురు.
తిరుప్పావై చదివి సుప్రభాత సేవలు చేసి స్వామివారికి అభిషేక సేవలు, అర్చన సేవలు, బాలభోగం అని చెప్పి పెడతారు. బాలభోగం అంటే ప్రొద్దు ప్రొద్దునే పెట్టేటువంటి నివేదనని బాలభోగం అంటారు. ఈ బాలభోగం పెట్టి అందరికీ ప్రసాదంగా చక్కగా ధనుర్మాసం. ఎందుకంటే నేను కూడా గుంటూరులో ఉన్నప్పుడు సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో చేసి వచ్చాను కాబట్టి చెప్తున్నాను నేను. చాలా విశేషంగా ఉంటుంది, అదొక గొప్ప ఆనందం నాన్న. తెల్లవారుజామున నాలుగింటికి గుళ్ళో ఉండాలంటే మూడింటికి లేవాలి.
అవును.
మూడింటికి లేవాలన్న బద్ధకం ఉండదు. మా మూడింటికి లేచేసి నాలుగింటికి గుడికి వెళ్ళిపోతున్నాం అని ఒక తెలియని ఒక ఆనందం ఉండేది. పొద్దు పొద్దున్నే స్వామివారికి పూజ చేస్తున్నాం అనేటువంటి ఒక తెలియని ఒక ఆనందం ఉండేది. అంత ఆనందకరమైనటువంటి రోజులు. అందులో మార్గశిర బహుళ amavasya మనకి ఇక్కడ సూర్య భగవానుడు ధనుస్సు రాశిలో ఉండేటువంటి నెల. సూర్య భగవానుడు తత్వం కూడా నలతత్వమే, నీల నీలతత్వమే కదా. అలాంటిది amavasya కూడా నల్లగానే ఉంటుంది ఆ రోజున, సూర్య భగవానుడికి సంబంధించినటువంటిది. సరే, amavasya కూడా శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ శుక్రవారం వర్ణం తెల్లటి వర్ణం, amavasya నల్లటి వర్ణం, కృష్ణుడికి ఇష్టమైనటువంటి మాసం నల్లటి వర్ణం, మార్గశిర మాసం మృగశిర నక్షత్రాధిపతి కాబట్టి కుజుడు అధిపతిగా ఉండేటువంటి మాసం. మన జాతకంలో కుజదోషాలు, సర్పదోషాలు, కాలసర్పదోషాలు, అలాగే పితృదోషాలు, స్త్రీ శాపాలు, సర్పవధలు, జంతువధలు, వృక్షవధలు, మన పూర్వీకులు చేసినటువంటి పాపాలు, వీటి వల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, వివాహం కలకపోవటం, సంతానం కలకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, వ్యాపారాలు బాగుండకపోవటం, వ్యాపారం బాగున్నా కొంతకాలానికి కుప్పకూలిపోవటం, చేస్తున్న ఉద్యోగం ఉన్నటువంటి ఊడిపోవటం, ఉన్నత స్థానం రాకపోవటం, ఉన్నత ఉద్యోగం రాకపోవటం, విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నించి ప్రయత్నించి చివరికి విసుగుపుట్టి ఆగిపోవాల్సినటువంటి పరిస్థితులు రావటం, పిల్లలు మాట వినకపోవటం, అప్పులు చేయవలసి రావటం, ఇచ్చిన అప్పులు వెనక్కి రాకపోవటం, తీసుకున్న అప్పులు ఎంతకాలానికి తీర్చలేనటువంటి మొండి బకాయిలుగా అక్కడ మొత్తం ముడిపడిపోవటం, ఇన్ని రకాల సమస్యలకు కారణం ఏమిటి అంటే మన పూర్వీకులు చేసినటువంటి పితృదోషాలు, సర్పదోషాలు, అలాగే స్త్రీ శాపాలు. ఆడవాళ్ళని ఎక్కువగా బాధ పెట్టి ఉంచడం, వా అంటే మన కుటుంబీకుల వల్ల ఏ ఆడవాళ్ళు అయితే ఆడపడుచు కావచ్చు, తల్లి కావచ్చు, భార్య కావచ్చు, కూతురు కావచ్చు, పక్కింటి ఆవిడ కావచ్చు, ఏ స్త్రీ అయినా సరే ఒక పురుషుడి వల్ల ఏ పురుషుడి వల్ల అయితే బాధపడిందో ఆ వంశం మొత్తానికి కూడా స్త్రీ శాపం అనేటువంటిది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మగవాళ్ళు ఆడవాళ్ళు అరవై సంవత్సరాల లోపల చనిపోయి ఉండడం, క్యాన్సర్, కిడ్నీ, హార్ట్ ప్రాబ్లం, అలానే brain stroke, suicide, accidents, fire accidents, murders, ఇలాగా అనేక రకాలైనటువంటి అకాల మరణాలు పొందడం, అరవై సంవత్సరాల లోపల పొంద చనిపోయిన కారణం చేత వీళ్ళకి ఆత్మఘోష లేకపోవడం వల్ల స్వర్గ నరక ప్రాప్తి లేక వీళ్ళు త్రిశంక స్వర్గంలోనే ఉంటూ వీళ్ళు పెడుతున్నటువంటి తద్దినాలు, దినాలు, కర్మలు ఇవన్నీ కూడా వాళ్ళకి చెందక వాళ్ళ ఆత్మఘోషతోనే ఉంటూ వీళ్ళ కుటుంబానికి ఆశీర్వచనం ఇచ్చే బదులు వాళ్ళు ఏ రకమైనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండిపోయి ఆత్మఘోషతో ఉండిపోతుంటారు చూసారా. ఆ ఆత్మఘోషే స్త్రీ శాపం, పితృదోషం. పామును చంపాం సర్పవధ, జంతువును చంపాం జంతువధ, వృక్షాన్ని నరికేసాం వృక్షవధ, అలాగే గోవుల్ని కొట్టాం గోవధ, బ్రహ్మహత్యాది పాతకాలు. ఇవన్నీ కూడా నాన్న మనకి మన భవిష్యత్ తరాలకి పాపాన్ని మూట కట్టి తీసుకొచ్చి మనకు ఆస్తులు ఎట్లా ఇచ్చారో అట్లానే పాపాన్ని కూడా మూట కట్టి తీసుకొచ్చి మన ముంగిట్లో పడేశారు. వీటి ప్రభావం వల్ల మన పిల్లలు ఏ రకమైనటువంటి పనులు చేతకక చేయలేక అనారోగ్య పరిస్థితులు, ఆటిజంతో పుట్టేటువంటి పిల్లలు ఉన్నారు, అనారోగ్యంతో పుట్టే పిల్లలు ఉన్నారు, మానసికంగా ఏ రకమైనటువంటి ఎదుగుదల లేకుండా ఉండేటువంటి పిల్లలు ఉన్నారు, అలాగే అంగవైకల్యంతో పుట్టేటువంటి పిల్లలు ఉన్నారు కదా. పెళ్ళిళ్ళు కానిటువంటి పిల్లలు మొండిగా ఇంట్లోనే ఉండి ఉండిపోతున్నారు. పెళ్లి చేసుకోమంటే ఒక బాధ, చేసుకోవద్దు అంటే ఇంకో బాధ, చేసుకుంటారో లేదో తెలియనటువంటి పరిస్థితి. తదుపరి నెక్స్ట్ జనరేషన్ లేకుండా పోతుంది, ఎక్కడ కలిసి ఉండటం లేదు, భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు, దాంపత్య జీవితం సుఖంగా లేదు, సంతోషకరంగా లేదు.
చేసుకున్నా ఈ రోజుల్లో అసలు కలిసి ఉండట్లేదు, అదొక పెద్ద
అటుపక్క అమ్మాయి తల్లిదండ్రి, ఇటుపక్క అబ్బాయి తల్లిదండ్రి బాధపడాల్సిందే, పుట్టిన పిల్లలు బాధపడాల్సి వస్తుంది మధ్యలో. ఇన్ని రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వీళ్ళందరికీ నాన్న ఒక్కటే చెప్తున్నా, మార్గశిర మాసం, అందులో ధనుర్మాసంలో ప్రవేశమైనటువంటి మా సమయంలో వచ్చేటువంటి మార్గశిర బహుళ amavasya శుక్రవారం డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు రోజున గోకర్ణంలో ఎవరైతే మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమాన్ని చేయిస్తారో వాళ్ళకి సకల విధ దోషాలు, సకల విధ శాపాలు కూడా సమూలంగా. ఎవడో చెప్పాడు ఇవాళ ట్యాబ్లెట్ వేసుకుంటాను జ్వరం తగ్గింది, రేపు ట్యాబ్లెట్, రేపు జ్వరం వస్తే మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోమా? జీవితంలో జ్వరం అనేటువంటిది లేదు అని రాదు అని చెప్పేటువంటిది ఈ విధానం అని చెప్ చెప్తుంటే మళ్ళీ వస్తుందనే డౌట్తో చేస్తే నీలాంటి విధ వరకు వస్తుంది. వస్తుందో రాదు అనేటువంటి డౌట్తో చేస్తే గ్యారంటీ వస్తుంది. రాదు రాకూడదు అనేటువంటి నిర్ణయంతో సంకల్పంతో చేస్తే
వస్తేనే కదా మళ్ళీ ట్యాబ్లెట్, రాకపోతే దేనికి?
మరే అదే కదా చేస్తుంది.
రాకూడదనే కదా పూజ చేయించుకునేది.
మళ్ళీ మూడు సార్లు చేయించాలి, ఐదు సార్లు చేయించాలి.
అసలు అర్థం లేని మాటలు అవన్నీ.
ఎవడి ఒకటి చెప్తానన్న ఇక్కడ, అంటే ఒకళ్ళని నేను కించపరచడం అని కాదు, కెమెరా ముందు కూర్చొని మైక్ ఇక్కడ పెడితే ఇష్టం వచ్చినట్టు వాగుతాము, అదే చలామణి అవుతుందని అనుకునేటువంటి మూర్ఖపు జనాలకు చెప్తున్నా నేను. ఇది మన నోటి నుంచి వచ్చేటువంటిది కొన్ని వేల మందికి మార్గదర్శకం అవ్వాలి.
అంతేగాని ఒక మార్గంలో, సవ్యమైన మార్గంలో నడుస్తున్నటువంటి వాళ్ళను కూడా అపసవ్య మార్గంలో, రాంగ్ రూట్లో నడిపించేటువంటి మార్గం నిర్దేశకత చేయవద్దు. మీకు తెలియకపోతే వదిలేసేయండి.
అది కెమెరా ముందు మళ్ళీ అందరూ చూసే.
కెమెరా ముందు అది మీకు తెలియకపోతే వదిలేసేయండి.
అవును,
దాని గురించి మిమ్మల్ని ఎవడు ఎవడు అడిగాడు?
ఇవాళ రేపు పూజలు ఈ ఆధ్యాత్మిక ఇదంతా కూడా కామెడీ అయిపోతుంది గురుగారు ప్రతి ఒక్కరికి.
ఏదో
ఈ మధ్య ఎన్ని చూ ఎన్ని చూడట్లేదు అలా
మూడు సార్లు చేయించుకోవాలి, అక్కడ ఎందుకు చేయాలి, ఇక్కడ ఎందుకు చేయాలి, అసలు ఈ రకమైనటువంటి వాదన చూసారా? ఇది నిజంగా నేను చెప్తున్నా కదా, అతి జుగుప్సాకరంగా ఉంది.
వినడానికే.
పూర్తిగా వివరం తెలియకపోతే వచ్చేటువంటి మాటలు. రమ్మనండి, కూర్చోమనండి. పితృదోషం గురించి ఎవరు మాట్లాడతారో డిబేట్లో కూర్చోమనండి, నాతో మాట్లాడతా. ఏ కారణాలు వస్తాయి, ఎట్లా వస్తాయి, ఎందుకు వస్తాయి, ఎలా పోతాయి, ఎలాంటి కారణాల వల్ల వచ్చినాయి అని చెప్పి నేను చెప్తా, కూర్చోమనండి. అవునా?
అవును,
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి దాని మీద శ్రద్ధాభక్తితో ఉండేటువంటి ఒక కమాండింగ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు నాన్న. ఒక విజ్ఞ జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది ఒక విషయం పట్ల, దాని పట్ల తెలుసుకొని పూర్తిగా మాట్లాడాలి. తెలుసుకోకుండా ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు, అంతే కదా.
తెలుసుకుంటే మాట్లాడరు కదా గురుగారు, వాస్తవం తెలుస్తుంది కదా, వాస్తవమే తెలుస్తుంది కదా వాళ్ళేమో.
ఈ ఇవన్నీ మాట్లాడరు కదా, తెలుస్తుంది కదా. ఏజ్డ్ పర్సన్ ఒక ఆవిడ, ఇంకో ఇంకొక అతను కొంచెం మిడిల్ ఏజ్ పర్సన్ వచ్చారు. ఇద్దరిని మార్చేశాను, చక్కగా బొట్టు పెట్టుకుంటున్నారు, ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ నిజంగా చెబుతున్నాను, అంతే కదా, నిజం.
ఇప్పుడు ఒక మెట్టు ఎక్కినట్టు మనం
చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటుంది ఆవిడ. మొన్న కూడా ఫోన్ చేసింది, అయ్యా నువ్వు చెప్పినట్టే మన దేవుడికే పూజ చేస్తున్నా అని చెప్పి.
మన దేవుడే.
అంటే మంచిదమ్మా, మంచి పని చేస్తున్నారమ్మా, మా పిచ్చి పిచ్చి వాడికి పోవటం దానికి మన దేవతలే మంచిగా అనుగ్రహిస్తారు మీకు. మీరు ఇక్కడికి వచ్చారు
మన హిందూ ధర్మంలో ఉండడం అదృష్టం, యోగం ఉండాలి, పూర్వజన్మ సుకృతం ఉండాలి.
అంతే కదా నాన్న. కార్ కార్తీక బహుళ అమావాస్యకి మీరు వచ్చారమ్మా, కాళ్ళ నొప్పులు అని చెప్తున్నారు. వచ్చే కార్తీక బహుళ అమావాస్యకి మీరంతటా మీరు నడుచుకుంటూ ఇదే రోడ్లో తిరుగుతారు, స్వామివారిని నమ్ముకోండి అని చెప్పి ఒకటే మాట. అయ్యా బాగుంది అయ్యా, కాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి అయ్యా, బాగున్నాయ్యా అని చెప్పి ఫోన్ చేసింది. మంచిదమ్మా అని చెప్తున్నా.
మొన్న వరలక్ష్మి గారు మొన్నే చేయించారా? అప్పుడే ఆవిడకి.
ఆవిడకి పని అయిపోయింది కదా, ఆవిడ శత్రుశేషం మొత్తం జైలు పోయి కూర్చుంది కదా.
అవును అవును అవును.
అంటే ఒకళ్ళు కష్టపడాలని కాదు,
అంటే వెం కొంతమందికి వెంటనే వస్తుంది, కొంతమందికి కొంచెం టైం పడుతుంది.
ఇది కూడా ధర్మధ్వజమే అంతే. ఈవిడ కూడా హిందూ మతం మీద, హిందూ మతంతో వేరే మతాల మీద యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో ఈవిడ ఒక్కదాన్ని చేసి తిట్లు తిట్టి, బూతులు తిట్టి, నీళ్లు పోసేసి రామాలయం ముందు వచ్చి రామరామ చెప్పకూడదు కానీ అల్పాచమానం చేశారు నాన్న.
ఒక యుద్ధమే చేస్తుంది ఆవిడ. అవును,
దేవాలయం ముందు వచ్చి చేసి అట్లాంటి వాళ్ళని ఈవిడేం చెయ్యలేక మన గోకర్ణం వచ్చి పూజ చేసుకొని కళ్ళ నీళ్ళ పర్యంతం స్వామివారిని వేడుకుంటే ఆవిడ ఇంటికి వెళ్ళే లోపల నాకు రాత్రి పన్నెండున్నరప్పుడు వాట్సాప్ మెసేజ్ పెట్టింది, పేపర్ కట్ తీసి, గురువు గారు పడిపోయింది ఈవిడ పదకొండు మందికి అని. ఇవన్నీ చెప్పండి అంతే కదా మరి.
అటువైపు ధర్మం ఉంది కాబట్టి వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది.
రాముగారు అంటేనే ధర్మానికి నిదర్శనం.
అంతే కదా.
కాబట్టి పంతొమ్మిదో తారీఖు రాండి, ఇతరత్ర ఎవరన్నా ఏదన్నా అడిగితే అనుమానం ఉంటే మీకు కా అంటే ఒకటి చెప్తున్నానండి, ప్రతి వీడియోకి నాకు కావాల్సింది ఏంటంటే మీ కామెంట్స్, మీ కామెంట్స్, మీ డౌట్స్ ఉంటే చూసారా, ఆ కామెంట్స్ ఉంటే ఇంకా కొత్త కొత్త విషయాలు మీకు చెప్పడానికి మాకు చక్కగా ఉత్సాహం ఉంటుంది. మీ సందేహాలు తీర్చడానికి మీ ఒక్కళ్ళకే కాదు, అంటే మేమేమనుకుంటామంటే ఒకళ్ళు కామెంట్ పెట్టారు కదా వీళ్ళొక్క సందేహమేమో అనుకుంటాం, అది కొన్ని వేల మంది సందేహంగా పరిగణించుకొని అందరికీ అనుమానం తీరడం కోసం చేసేటువంటి
డైరెక్ట్గా కలిసి మాట్లాడాలని చాలా మంది ట్రై చేస్తున్నారు గురుగారు. అసలు మనకేమో టైం ఉండదు, పాసిబిలిటీ లేదు.
కుదరటలేదు. ఇంకా లేదు, ఇక రేపటి నుంచి మనం అపాయింట్మెంట్స్ కూడా ఇచ్చేద్దాం.
అపాయింట్మెంట్స్ కూడా ఇచ్చేద్దాం.
రేపటి నుంచి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇచ్చేద్దాం. కాల్ అపాయింట్మెంట్స్ మాత్రం కొంచెం ఆగుదాం, కొంచెం పరిస్థితి బాగాలేదు కాబట్టి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ రేపటి నుంచి ఇచ్చేద్దాం. తప్పనిసరిగా డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం మార్గశిర బహుళ amavasya జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటి ధనుర్మాసంలో సూర్య భగవానుడు ధనుస్సు రాశిలో ఉండేటువంటి అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఎవ్వరు మిస్ అవ్వకండి. మీ వంశ పరంపరగా వస్తున్నటువంటి సకల విధ సర్ప పితృదోష స్త్రీశాప దోషాలన్నీ కూడా నివారణ చేసుకునేటువంటి ఏకైక మార్గంగా మోక్షనారాయణ వారి గోకర్ణంలో శివుడి ఆత్మలింగం ప్రతిష్ఠ జరిగినటువంటి ప్రదేశంలో ఆ చెంతన ఈ మోక్షనారాయణ వారి పూజా కార్యక్రమంలో చేయించుకోండి. తప్పనిసరిగా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా చేయించుకోవచ్చు. అంటే వేరే దేశాల్లో ఉన్నాం రాలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు మనకి తప్పనిసరిగా వీడియో కాల్ ద్వారా చేయించుకునే అవకాశం ఉంటుంది.
చాలా మంది చేయించుకుంటారు ప్రతి నెల. అవును,
తల్లి తండ్రి ఉన్నారు, మా తండ్రి గారు రాలేరు అనుకునేటువంటి వాళ్ళు కొడుకు వచ్చి ఒక బ్రాహ్మణ కూర్చోబెట్టి చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ఆడపిల్లలే ఉన్నాము మగపిల్లలు లేరు అనుకునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి ఒక బ్రాహ్మణ కూర్చొని చేయించుకోవచ్చు చక్కగా, ఏ రకమైనటువంటి సమస్య లేదు. సశాస్త్రీయంగా జరపబడుతుంది, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా జరపబడుతుంది కాబట్టి తప్పనిసరిగా అందరు రాండి. సామూహికంగా చేసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది కొంతమంది దగ్గర, దయచేసి గమనించండి.
వెబ్సైట్లు వెబ్సైట్లు ఉన్నాయి గురుగారు.
చాలా
ఈ మధ్య దీనికి సంబంధించి చాలా పబ్లిసిటీ చేసేసుకుంటున్నారు అందరూ.
అయ్యో అమ్మా నాన్న ఓ మాట చెప్పనా, గానగాపూర్లో పితృదోష నివారణ అని చెబుతున్నాడు ఇందాక అని చెప్తున్నా కదా. వీటిల్ని అసలు భగవంతుడు ఒక సంకల్పం ఒకదానికోసం ఇస్తే వీళ్ళ ఆర్జితం కోసం, వీళ్ళ సంపాదన కోసం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు జనాలు. దయచేసి దాన్ని గమనించండి. వెబ్సైట్లని నమ్మవద్దుగాక నమ్మవద్దు. నేను కాదు, అక్కడ ఉండేటువంటి గురువుగారు వాళ్ళు కూడా అదే చెప్తారు. ఇలాంటి వెబ్సైట్ల మీద వాళ్ళు కూడా యుద్ధం చేస్తున్నారు. దేనికంటే వాళ్ళు వెయ్యి రూపాయలుగా చేస్తాం, రెండు వేలుగా చేస్తాం, మూడు వేలుగా చేస్తాం. చాలామంది అడుగుతున్నారు, నాన్న మాకు ఇంతే వస్తుంది కదా.
అవును గురుగారు.
ఒక్కడే చూస్తా, రంగు రాయిని రత్నాన్ని ఒకే ధర కొనలేము
టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అట్లానే అంటే అనకూడదేమో కానీ
నాన్న. సముద్రం దగ్గర ఉంటారు నాన్న, వెయ్యి రూపాయలు కూడా చేస్తామంటారు. వెళ్ళండి చేయించుకోండి, దాని దానికి మనకు బాధ్యత లేదు కదా.
సముద్రం దగ్గర. అవునవును.
మాకు ఫలితం రాలేదు అంటే మా వీడియో చూసి మేము వెళ్ళాము, మాకు మేము పూజ చేయించుకున్నాం, ఎక్కడో చేయించుకున్నారు, ఎవరో చేయించారు, ఎలానో చేయించారు అంటే కామన్ అయిపోతుంది.
ప్రతి దేవాలయంలో ఇలాంటి కామన్ అయిపోతుంది.
కాబట్టి దయచేసి గమనించండి. ఇంకోటి కూడా చెప్తున్నా, మరలా మరలా చెప్తాను, కొన్ని కొన్ని నక్షత్రాల వాళ్ళు కావచ్చు, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పితృదోషమో స్త్రీ శాపమో ఉంటేనే ఈ వీడియో మీ దాకా, మీ ఇంటి దాకా, మీ సెల్ ఫోన్ దాకా, మీ కంటి దాకా, మీ చెవి దాకా చేరుతుంది అనేది మాత్రం సత్యం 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 పునఃసత్యం. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దీంట్లో కొన్ని కొన్ని నక్షత్రాలు ఎంతమంది ఎన్ని రకాలు అనుకున్నా సరే నేను తప్పనిసరిగా చెప్పే తీరుతాను. అశ్విని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, అలాగే రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఆశ్లేష. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పితృదోషమో స్త్రీ శాపమో తప్పనిసరిగా కలిగే ఉంటుంది. కాబట్టి అందరూ రాండి, పూజా కార్యక్రమం చేయించుకోండి, ఆ గోకర్ణంలో ఉన్నటువంటి మహాబలేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. ఒక్కసారి ఈ వీడియో మీ ఫోను దాకా వచ్చింది, మీ దాకా వచ్చిందంటే దయచేసి అశ్రద్ధ చేయకుండా, స్కిప్ చేయకుండా ఒక్కసారి వినండి. దయచేసి మీకు, మీ కుటుంబానికి, మీ భవిష్యత్ తరాలకి మీరు కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ఫలితం మాత్రం మిస్ అవ్వకుండా ఉండడం కోసమే ఈ మాట చెప్తున్నాను.
బుకింగ్స్ ఎప్పటి వరకు గురుగారు?
నానా పదిహేనో తారీఖు వరకు తప్పనిసరిగా ఎవరైనా నమోదు చేసుకోవచ్చు. పదిహేనో తారీఖు దాటితే కష్టం అవుతుంది. Eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేయమంటే ఫోన్ చేసి పదిసార్లు విసిగించకండి. దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తారు. ఏమేం కావాలో, ఏమేం తెచ్చుకోవాలో. మరలా ఇంకోసారి చెప్తున్నాను, వీడియోలో చెప్తున్నాం, వాట్సాప్ మెసేజ్ వస్తుంది, మళ్ళీ ఇంకా వాటిల్లో డౌట్స్ ఉంటే కష్టమైపోతుంది కదా
అవును గురు, అవును.
కదా కాబట్టి దయచేసి గమనించండి. అంటే అందరం మనుష్యులమే కాబట్టి ఒక సహనాన్ని కూడా ఒక సరిహద్దు అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించండి. అందరం కలిసిమెలిసి ఉందాం, కలిసిమెలిసి గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేసుకుందాం, పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందుదాం.
నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.